హలో అండి అందరికీ. ఈరోజు మా ఇంటికి ఎవరు వచ్చారంటే మా మేనత్త వచ్చింది. మా మేనత్త అంటే మా నాన్న వాళ్ళ చెల్లి అనమాట. పేరుకే అత్తయ్య, మాతో అయితే ఒక ఫ్రెండ్ లాగా ఉంటుందన్నమాట. ఇంకా మేము ముగ్గురం ఒక దగ్గర కలిసామంటే ఎక్కలేని వ్యవహారాలన్నీ మాయే. ఊళ్ళో ఈ ఊరు బట్టి అన్నీ మేము మాట్లాడుకునే ఉంటాము. ఇంకా కాసేపు మాట్లాడుకున్నాక మా అక్క అయితే మా కోసం వేడివేడి స్నాక్స్ చేసింది, పకోడీలు. ఇంకా అవి తింటూ మా అక్క వాళ్ళ పెళ్ళి ఆల్బమ్ని అయితే తిరిగేస్తున్నాము. అదేంటో ఏమో మా అత్తయ్య మా దగ్గరికి ఎప్పుడు వచ్చినా సరే టైం మాకు అస్సలు సరిపోదు. ఎంతసేపు ఉన్నా కూడా అసలు ఏంటి ఇంత తొందరగా గడిచిపోయింది టైం అనిపిస్తుంది. మా అత్తయ్య కూడా అలానే అంటుంది. మా అక్క వాళ్ళ మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. ఫిఫ్టీన్ ఇయర్స్కి ఇప్పటికీ మనుషులైతే ఎంత చేంజ్ అయ్యారో పర్సనాలిటీలలో ఒక్కరు కూడా గుర్తుపట్టలేకుండా ఉన్నారనమాట. ఇంకా వాటి గురించే మాట్లాడుకుంటున్నాము, అందరం మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నాము. ఇంకా మా అక్క మ్యారేజ్ టైంలో ఎలా ఉందో ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇంకా మీకు కూడా మా అక్కలాగే ఇలానే ఫ్రెండ్లీగా ఉండే మేనత్త ఉండే ఉంటారు కదా. ఇంకా మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.